హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, అదేవిధంగా విజయవాడ రైల్వే స్టేషన్కి కేవలం 1 కిలోమీటర్ దూరంలో ఉండే పంజా సెంటర్ ప్రైమ్ లొకేషన్లో G+2 building అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మరియు ఫాలో అవుతూ ఉండండి. సో మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ పంజా సెంటర్ ఏరియాలో గాంధీబొమ్మ సెంటర్ రోడ్లో G+2 building అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది నార్త్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి 40 ఫీట్ రోడ్స్ అండి. ఇది మొత్తంగా 38 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+2 building అండి. ఇది ఒక బెడ్రూమ్, కిచెన్, బాత్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఇదే విధంగా పై ఫ్లోర్, దాని పై ఫ్లోర్ కూడా సేమ్ యాస్టీజ్ ఇలానే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. సో మనం ఇక్కడ కింద కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి, షాప్స్గా యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు ఇది మనకి రెంట్స్ అనేవి ఇచ్చుకుంటే సుమారుగా నెలకి మనకి 15,000 నుంచి 20,000 దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం 52 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. చుట్టూ అంతా చూసుకోవచ్చు అనమాట అండి. మంచి ప్రైమ్ లొకేషన్, అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా బాగుంటుందండి. చుట్టూ అంతా కూడా 40 ఫీట్ రోడ్స్ అన్నమాట అండి. సో ఎవరు మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో ఎవరు మిస్ చేయమాకండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.